హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. ఇది సమయం ఓ MERUMANNA సమయం, ఉదయకాలపు బంగారు వాక్య వాగ్దాన సమయం. ఆదరించి బలపరచే ఓ MERUMANNA, మార్గం చూపి నడిపించే ఓ MERUMANNA, వాక్య వాగ్దాన సమయం ఓ MERUMANNA సమయం.
Praise the Lord. Good morning. ఓ MERUMANNA ఈరోజు బంగారు వాక్య వాగ్దానానికి స్వాగతం. బాగున్నారు కదా? పరిశుద్ధుడైన దేవాది దేవుడు మనలను బాగుగా ఉంచాడు. సమస్తాన్ని బాగా చేసిన దేవుడు మన బ్రతుకులను బాగు చేసేవాడు. దేవునికి మహిమ కలుగును గాక. పిల్లల రండి, ప్రభు మనకి ఇస్తున్న వాగ్దానాన్ని మనం స్వీకరించుదాం. మనం వినడం మాత్రమే కాదండి, ఇతరులు కూడా పరిచయం చేసి మరి యేసు నామాన్ని పంచిపెట్టి వారు కూడా దీవించబడడానికి కారణమవుదామండి. పిల్లరా, మరి మీరు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకునండి. రండి, లూకా సువార్త 10వ అధ్యాయం 19వ వచనం ఈ రీతిగా మాట్లాడుతుంది. శత్రు బలమంతటి మీదను మీకు అధికారము అనుగ్రహించి ఉన్నాను. The gospel according to Luke 10:19. I give you the authority to trample and serpents and scorpions and over all the power of the enemy, and nothing shall by any means hurt you. దేవునికి మహిమ కలుగును గాక. ప్రియులరా, ఏది కూడా మనకి హాని చేయదట. శత్రు యొక్క బలం అంతటి మీద మీకు అధికారం ఇచ్చానని గొప్ప వాగ్దానం ప్రభు చేస్తున్నారు. ఇది యేసే ప్రత్యక్షంగా చెప్తున్న మాటలు అండి. ఒక రోజున శిష్యులు వచ్చి ఆయన వారిని పంపించాక వారికి సువార్త ప్రకటించమని వెళ్ళి పంపించినప్పుడు వారు దేవుని యొక్క సన్నిధిలో దేవుని మాటలు చెప్తున్నప్పుడు, రోగులను బాగు చేస్తున్నప్పుడు, దెయ్యాలు వారి వణికి వెళ్ళిపోతున్నప్పుడు వారు ఎంతో సంతోషించి ఆ సంగతులన్నీ కూడా యేసయ్యకు చెప్పడం మనం చూస్తూ ఉంటాం ఈ యొక్క అధ్యాయంలో. ప్రియ దేవుని బిడ్డలారా, అప్పుడు ప్రభు అంటున్నాడు కదా, మీకు శత్రువు యొక్క బలం అంతటి మీద అధికారాన్ని నేను అనుగ్రహించాను. ఇదిగో పాములను తేళ్లను త్రొక్కుటకు శత్రు బలం అంతటి మీదను అధికారము అనుగ్రహించాను, ఏది మీకు ఎంత మాత్రం హాని చేయదు అని చెప్పి మరొకసారి ఆయన వాగ్దానం చేస్తూ ఉన్నారు. ప్రియులారా, మనం కనుక 91వ కీర్తనలో చూస్తూ ఉంటే దేవుడు మనలను ఎంతగా కాపాడుతాడో అర్థమవుతూ ఉంటుంది. మహోన్నతుని చాటు నివసించువాడే సర్వశక్తుని నీడను విశ్రమించువాడని మనం మొదలు పెట్టుకుని ప్రియులారా, 13వ వచనంలోకి వచ్చేటప్పటికి మీరు సింహములను నాగుపాములను త్రొక్కెదరు, కొదమ సింహములను భుజంగములను అణగద్రొక్కెదరు అన్నమాట మనం చూస్తూ ఉన్నాం. ఇది లిటరల్గా శత్రువు అంటే ఈ యొక్క మరి పాములు, తేళ్లు ఇవయ్యే అయి ఉండొచ్చు. కానీ ప్రియులారా, ఇవి ఏం సూచిస్తూ ఉన్నాయంటే లోకంలో మరి శత్రు యొక్క అధికారాన్ని సూచిస్తూ ఉన్నాయి. అధికారులు, మీ పైన మరి వెగసి పడేవాళ్ళు, వీళ్ళందరినీ సూచిస్తూ ఉన్నాయండి ప్రియులారా. ఏది ఏమైనప్పటికీ కూడా శత్రువు ఎవరైతే మీకు ఉన్నారో వారందరినీ కూడా అణగదొరికేవాడు. అయితే మనుషులనే శత్రువులుగా మీరు చూడడానికి వీల్లేదు. ఎందుకంటే మనందరికీ ఏకైక శత్రువైన అపవాది ఉన్నాడండి. వాడు చేసే పనుల వలన మనము చాలా ఇబ్బందులకు గురి అవుతూ ఉంటాము. అయితే దేవుని యొక్క వాక్యం సెలవిస్తూ ఉంది, పాములు వంటి మనుషులు, విషపు మనుషులు, లేకపోతే తేళ్ల వంటి వారు. మరి ఇలా మనం చూస్తూ ఉంటే వాళ్ళ అలాంటి స్వభావం కలిగిన వారు, అలాంటి స్వభావం ఉన్న మనుషుల యొక్క ఆ యొక్క పరిస్థితుల నుంచి ప్రభు నిన్ను నన్ను కూడా విడిపిస్తాడు, తప్పిస్తాడు. వారి మీద అధికారం, వాటి మీద అధికారం, అలాంటి స్వభావాల మీద అధికారాన్ని ప్రభు మనకు అనుగ్రహించాడు. వాటిని జయించే అధికారాన్ని, అవి మనకి లోబడే అధికారాన్ని ప్రభు మనకు అనుగ్రహిస్తూ ఉన్నారు. దేవునికి మహిమ కలుగును గాక. కాబట్టి లోకంలో జరుగుతున్న పరిణామాలను బట్టి కానీ ప్రియ దేవుని బిడ్డలారా, మరి శత్రువు నీ మీద వచ్చి పడుతున్నప్పుడు, నీ మీద ఎన్నెన్నో ప్రయోగిస్తున్నప్పుడు ఆ బాణాలకు నువ్వేమిచ్చాడు ఇవ్వాల్సిన పని లేదు అండి. దేవునికి స్తోత్రం కలుగును గాక. వాటన్నిటిని ఎదుర్కొనే మరి అధికారాన్ని ప్రభు నీకు నాకు అనుగ్రహించాడు యేసు నామంలో. ఆ సంగతిని మీరు గ్రహించాలని చెప్పి మనవి చేస్తూ ఉన్నానండి. పరిశుద్ధ లేఖనంలో మరి ఇలా ఎలా జరుగుతుంది, ఎప్పుడు జరుగుతుందయ్యా అంటే యాకోబు రాసిన పత్రిక 4వ అధ్యాయం 7వ వచనంలో, మీరు దేవునికి లోబడి ఉండండి, అపవాదిని ఎదిరించండి, అప్పుడు వాడు మీ యొద్ద నుంచి పారిపోతాడు అంటున్నాడండి. ప్రియులారా, మనం దేవుడిచ్చిన ఈ శత్రువు పైన అధికారాన్ని వినియోగించాలంటే ముందుగా నువ్వు దేవునికి లోబడి ఉండాలండి. అప్పుడు అపవాదిని ఎదిరించాలి, అప్పుడు తోక ముడుచుకుని వాడు పారిపోతాడు. దేవునికి స్తోత్రం కలుగును గాక. కాబట్టి ప్రియ దేవుని బిడ్డలారా, నిశ్చయముగా దేవుడు నీకు నాకు ఇచ్చిన వాగ్దానము మన యొక్క జీవితాల్లో నెరవేరును గాక. పిల్లలు, మనం ఆలోచన చేస్తే శత్రువు యొక్క బలమంతటిని ఎలా ఎదిరించగలమంటే దేవుని యొక్క వాక్యంలో మరింత మంచి మాట ఏమిటో తెలుసా? మరి పేతురు రాసిన మొదటి పత్రికలో 5వ అధ్యాయం 9వ వచనము ఏమని చెప్తుందంటే, మీరు విశ్వాసమందు స్థిరులై ఉన్నప్పుడు శత్రువుని ఎదిరించగలుగుతారు అని చెప్పి వాక్యం సెలవిస్తా ఉంది. కాబట్టి దేవుడిచ్చిన అధికారాన్ని మనం వినియోగించుకోవాలి అంటే ప్రియులారా, యేసునామంలో సమస్తాన్ని మనం జయించాలి అంటే, అపవాది తంత్రాలన్నింటినీ జయించాలి అంటే మనం ఎఫెసీయులకు రాసిన పత్రిక 6వ అధ్యాయంలో దేవుడిచ్చిన సర్వాంగ కవచాన్ని ధరించుకోవాలి. మరి యాకోబు పత్రికలో చెప్పినట్లుగా ఆయనకి లోబడి మనం ఉండాలి. పేతురు రాసిన పత్రికలో చెప్పినట్లుగా ప్రియులారా, విశ్వాసమందు స్థిరులమై ఉంటే కనుక అధికారులు, దేవుడిచ్చిన అధికారాన్ని మనం సంపూర్తిగా వినియోగించుకోగలుగుతాము. శత్రు యొక్క బలమంతటి మీదను కూడా మనకి దేవుడిచ్చిన అధికారాన్ని స్వతంత్రించుకోగలుగుతాము, ఉపయోగించగలుగుతాము, మరి మనం విజయాన్ని పొందుకోగలుగుతామని చెప్పి చెప్పడానికి సంతోషిస్తున్నాను. అలాంటి కృపను పరిశుద్ధాత్మ దేవుడు వింటున్న ప్రతి ఒక్కరికి అనుగ్రహించి యేసే చెప్పినట్లుగానే మనం శిష్యులు ఎలాగైతే అధికారాన్ని పొందుకొని దేవుని కార్యాలు చేశారో అలాగనే ప్రభు కొరకు అనేకమైన గొప్ప కార్యాలు చేయటానికి, చూడటానికి పరిశుద్ధాత్మ దేవుడు మనందరికీ సహాయం చేసి నడిపించును గాక. ఆమేన్. ప్రియ దేవుని బిడ్డలారా, ఈ దినం బర్త్డేస్, వెడ్డింగ్ యానివర్సరీస్ జరిపించుకుంటున్న వారికి శుభాలు తెలియజేస్తున్నాను. ఈ నూతన వస్త్రంలో నూతనమైన దీవెనలు ప్రభు మీకు ప్రసాదించును గాక. మీ కొరకు ఒక వాగ్దానం జ్ఞాపకం చేస్తాను. 128వ కీర్తన 2వ వచనం, నిశ్చయముగా నీవు నీ చేతుల కష్టార్జితము అనుభవించెదవు. దేవునికి మహిమ కలుగును గాక. ఇది ప్రభు నీకు నాకు ఇస్తున్న గొప్ప వాగ్దానం. ప్రియులారా, మన చేతుల కష్టార్జితం అనుభవించాలంటే ఆయన కృప ఉండాలండి. ఆయన కృప లేనిదే మనము ఎంత సంపాదించినది చిల్లు సంచిలో వేసినట్టే అవుతుంది. కాబట్టి ప్రియులారా, నీకు వచ్చిన కష్టార్జితం కొంచెమైనప్పటికీ దేవుడు దాన్ని దీవిస్తే అన్నిటికీ సరిపడగా మిగుల్లో నడిపిస్తాడు. దేవుని పైన ఆధారపడండి. ఈ నూతన సంవత్సరంలో అట్టి అనుభవాన్ని సంతరించుకోవాలని మరి నేను కోరుతూ ఉన్నాను. ప్రార్థన చేస్తాను, నాతో ఏకీభవించండి. ప్రభువానికి వందనాలు నాయన, మహోన్నతుడా, నువ్వు ఇచ్చిన మాటలన్నిటిని బట్టి వందనాలు. శత్రువు బలవంతటి పైన మాకు అధికారం ఇచ్చాను, వాగ్దానం చేస్తావు. ఈ వాగ్దానాన్ని స్వీకరిస్తున్నాను ప్రభా. నాయనా నీకు స్తోత్రాలు. అపవాది తంత్రాలను ఎదిరించడానికి నాయన మమ్మల్ని శక్తిమంతులుగా చేస్తావు. నీకు వందనాలు చెల్లిస్తున్నాను. అందరికీ ఏకైక శత్రువు అయిన ప్రభా, వాడి యొక్క దుర్లక్షణాలన్నింటిని కూడా ప్రభా మనుషులలో నుంచి విడుదల కలుగు చేయమని వేడుకుంటున్నాను తండ్రి. నీకు స్తోత్రాలు ప్రభా. నాయనా నాయనా తండ్రి, ఈ లోకంలో ప్రభా వాడికి చోటు ఇవ్వకుండా ప్రభా విశ్వాసం ద్వారా వాడిని ఎదిరించే ఆత్మను గ్రహించి మహిమ పొందుకోమని ప్రజలందరినీ బలపరచమని వేడుకుంటున్నాను. విశ్వాస సమాజం అంతటిని స్థిరపరచమని వేడుకుంటున్నాను తండ్రి. నీకు స్తోత్రాలు. నీ మహిమగల హస్తాలకు మా బిడ్డలను అప్పగించుకుంటూ ఈ దిన దీవెనలన్నీ అనుగ్రహించండి. ప్రయాణాల్లో, పనులలో, ఉద్యోగ ధర్మాలు నిర్వర్తించుటలో బిడ్డలకు నీతి, న్యాయం, యథార్థత కలిగిన ఆయన మీరు జీవించడానికి కృప చూపించమని, మీరే సహాయం చేయమని వేడుకుంటున్నాను. ఇంకా ఎవరైనా ఇది నన్ను బట్టి నాయన చీకులో, చింతలో, వ్యాధిలో, కష్టంలో, ఇరుకులో, ఇబ్బందులు, నానా శ్రమల గుండా వెళుతూ ఉంటే, సమస్యల్లో, పోరాటాల్లో ఉంటే యేసు రక్తం ద్వారా బిడ్డలకు విడుదల కలుగును గాక తండ్రి. నీ మహిమగల హస్తాలకు బిడ్డలను అప్పగించుకుంటూ ఉన్నాను. మీరు పోషకుడుగా, సంరక్షకుడుగా, ఆలోచనకర్తగా ఉండండి. ఆయుష్, ఆరోగ్యం, గౌరవ ప్రభావములతో బిడ్డలను నింపి నడిపించమని యేసు నామం అడిగి వేడుకుంటూ ప్రార్థిస్తున్నాం తండ్రి. ఆమేన్. మన తండ్రైన దేవుని ప్రేమ, కుమారుడైన యేసుక్రీస్తు కృప, పరిశుద్ధాత్మ దేవదేవుని అన్యోన్య సహవాసం బిడ్డలెల్లరికూ సదా తోడై ఉండునుగాక. ఆమేన్, ఆమేన్. Have a wonderful day. God bless you all.